Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు కలిగిన వారిని ఆయన రక్షించును. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 18వ వచనము. ఈ వాక్యమును బట్టి చూస్తే విరిగి నలిగిన హృదయము గలవారికి దేవుడు ఎప్పుడు సమీపముగా ఉంటున్నాడు అని తెలుస్తుంది. గర్విష్ఠులు, అహంకారులు, అతిశయపడువారు దేవునికి అసహ్యులు. విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలి. తన పొరపాటును గ్రహించి పశ్చాత్తాపముతో దేవుని వైపు తిరుగువానిని దేవుడు ఆదరిస్తున్నాడు, ఆదుకుంటాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టి ఉంచుచున్నాను. మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు: నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించుచున్నాను. ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుచున్నాను. విరిగిన వారి హృదయములను ఉజ్జలింపచేయుచున్నాను. వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. పాపి అయిన ఒక స్త్రీ యేసు పాదాల వద్ద నిలిచి బహుగా ఏడ్చింది. ప్రభువు ఆమెను కనికరించిరి. ఆమె పాపములను క్షమించాడు, రక్షణను ప్రకటించాడు. శ్రమల వలన, అపజయాల వలన, నిరీక్షణ కోల్పోయిన, పాపము వలన కృంగిపోయిన, విరిగి నలిగిన హృదయము గలవారిని దేవుడు కనికరించి సమీపముగా వచ్చి సహాయపడుతున్నాడు. కనుక దేవుడు మన హృదయ స్థితిని చూచి మనలను బలపరుస్తాడు. హృదయ శుద్ధి కలిగి దేవుని కొరకు జీవించు వారి ఎడల ప్రభు ఎప్పుడు కనికర చూపుతున్నాడు. నలిగిన హృదయముతో దేవుని ఎదుట నీతిగా జీవించు వారికి ప్రభు ఎప్పుడు సమీపముగా ఉండి సహాయపడుతున్నాడు. అయితే మనమున్న స్థితి ఏమిటో మనం పరీక్షించుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.